Welcome to Mega nine T V. Bollywood star hero Saif Ali Khan పై దాడి జరగటం బాలీవుడ్ లో సంచలనంగా మారింది. దొంగతనం చేసేందుకు సైఫ్ ఇంటికి ప్రవేశించిన దుండగుడు సైఫ్ పై కత్తి దాడి చేయటంతో ఆయన తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సైఫ్ ఆరోగ్య పరిస్థితి కాస్త క్రిటికల్ గా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయనపై జరిగిన దాడికి జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. Bollywood star hero Saif Ali Khan పై కత్తి దాడి జరగటం యావత్ సినీ ఇండస్ట్రీని షాక్ కి గురి చేసింది. గత అర్ధరాత్రి జరిగిన ఈ సంఘటనతో సైఫ్ తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన పరిస్థితి విషమంగానే ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. గత అర్ధరాత్రి సైఫ్ ఇంటికి ప్రవేశించిన ఓ దొంగ అక్కడే ఉన్న పని మనిషిపై దాడి చేయగా అదే సమయంలో దొంగను సైఫ్ అడ్డగించడంతో అతనిపై కత్తితో దాడి చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఆయనను లీలావతి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సైఫ్ ఇంటికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్టు తెలుస్తోంది. దాడి అనంతరం పారిపోయిన నిందితుణ్ణి పట్టుకునేందుకు పోలీసులు బృందాలుగా ఏర్పడి గాలింపు చేపట్టారు. అయితే ఈ దాడి వెనుక కుట్ర కోణం దాగి ఉందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. కాగా ఈ ఘటనపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. సైఫ్ పై జరిగిన దాడి తనను షాక్ కి గురి చేసిందని, ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. మరోవైపు బాలీవుడ్ సినీ ప్రముఖులు సైఫ్ పై జరిగిన దాడిపై ఆరా తీస్తున్నారు. ఇప్పటికే పలువురు సినీ పెద్దలు సైఫ్ భార్య Kaarena Kapoor కు కాల్ చేసి వివరాలు తెలుసుకుంటున్నట్టు సమాచారం. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు సైఫ్ ను ఆసుపత్రికి తీసుకువచ్చారని, అతడి శరీరంలో ఆరు చోట్ల గాయాలయ్యాయని, రెండు చోట్ల లోతుగా గాయాలు అయ్యాయని తెలుస్తోంది. పూర్తి చికిత్స తర్వాత సైఫ్ ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పగలమంటున్నారు వైద్యులు. సైఫ్ ఆరోగ్యం పట్ల అభిమానులు ఆందోళన చెందుతున్నారు.